Hi guys, welcome back to my channel. నేను మీ శ్యాంప్రసన్న. ఈరోజు వ్లాగ్ వచ్చేసి
మీకు ఈ ఫోటో చూస్తే అర్థమైపోయింది కావచ్చు, మళ్ళీ రీక్రియేట్ వీడియో చేస్తున్నా. ఎందుకంటే మోక్షకు ఇదంటే చాలా ఇష్టం శకుంతలాగా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను మోక్షకు బ్లౌజ్ కడుతున్నా. అదేంది వేస్తున్నా అనాలి కదా, కడుతున్నా అంటున్నావేంది అంటే తనకు జస్ట్ థ్రెడ్ లెక్క వెనకాల కట్టేసి ఉంటుంది అంతే. దీనికి కూడా అంతే. ఈ కాకపోతే కొంచెం స్టిచ్ చేసేదాన్ని కుచ్చులు లెక్క ముందట. నేను ఇది ఫ్లవర్స్ ఎలా కుచ్చాను, బ్లౌజ్ని ఎలా సెట్ చేశాను, ఇదంతా నేను ఇంకో వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్తా. ఆ ఫ్లవర్స్ ఎట్లా కుచ్చారు అది ఇదని డౌట్ ఉంటుంది కదా, అందుకోసం నేను ఇంకో వీడియో తీసి పెడతా. నేను కాటన్ శారీ తీసుకున్నా. వైట్ కాటన్ శారీని 3 పీసెస్ లెక్క చేసా. ఒకటి బ్లౌజ్ కోసం, ఇంకోటి ధోతి కోసం. ఇప్పుడు నేను కట్టేది ధోతి, ఇంకోటి వచ్చేసి చున్నీ. ఎందుకు మొత్తం కంటిన్యూగా పెట్టొచ్చు కదా అంటే పాప చిన్నది, శారీ పెద్దగా ఉంటుంది, అంతా ముద్ద ముద్ద అనిపిస్తుంది. తన హైట్కి తన వెయిట్కి తగ్గట్టు నేను సపరేట్ సపరేట్ పీసెస్ చేసా. నేను ధోతి కట్టాక మోక్ష ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసైతే నేను మోక్ష పాపకి పిన్నిసులు పెడుతున్నా. ఎందుకంటే కాటన్ శారీ పట్టుకొని ఉంటుంది, కానీ తన చిన్న పాప కూర్చోవడానికి నిలబడడానికి కొంచెం దానికి తెలీదు ఆ ప్రాసెస్ ఎట్లా కూర్చోవాలో, అందుకనే స్టిఫ్గా ఉంటుందని పినిసులు పెట్టా. ఎక్కడికక్కడికి దగ్గర దగ్గర ఒక 10 పినిసుల వరకు పెట్టేసా. నెక్స్ట్ వచ్చేసి చున్నీ పెడుతున్నా నేను. చున్నీకి వచ్చేసి మనం చీరకి ఎట్లా ఫీల్స్ పెట్టుకుంటామో అలానే కుచ్చులు పెట్టేసి తను లెఫ్ట్ సైడ్ వేసుకుంటుంది కొంగు, మోక్ష కూడా లెఫ్ట్ సైడ్ వేసుకొని ఒక బ్లౌజ్కి అటాచ్డ్ ఒక పినిస్ పెట్టా. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా పెట్టా, ఎందుకంటే దీనికి షోల్డర్స్ లేవు కాబట్టి ఊరికైనా జారిపోతుంది. ఇదైతే కొంచెం స్టిఫ్గా ఉంటుందని ఇట్లా ఐడియాతో పెట్టేసా. నెక్స్ట్ షోల్డర్ అయిపోయింది. ఇప్పుడు కార్నర్ అంటే చివర్లో ఉన్న కొంగుని ఏం చేయాలంటే నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసుకొని ఫస్ట్ బ్యాక్ సైడ్ ముడతలు లేకుండా మొత్తం క్లీన్గా ఉండాలి. మీరు నార్మల్గా ఇలా మడుస్తారు కదా, అలా కాకుండా అలా కుచ్చులు పెట్టి కింద పెడితే కింద కార్నర్ మీకు కింద నడుస్తున్నప్పుడు తడుతుంది. అట్లా కాకుండా అటు చివరి నుంచి నేను చూపించిన విధంగా మలుచుకొని మనం ఫస్ట్ ధోతికి ఫ్రంట్ కుచ్చులు పెట్టి దోపాం కదా, దాని కింద చిన్న గ్యాప్ ఉంటుంది. నార్మల్గా మనం ధోతి కడితే కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో ఇప్పుడు నేను అవి కుచ్చులు లేబట్టా కదా, అది గ్యాబే. ఆ గ్యాప్లో ఇది దోపేసి పిన్నిస్ పెట్టేస్తే సెట్ అయిపోతుంది. చిన్నపిల్లలైనా పర్లేదు, పెద్ద పిల్లలకైనా ఇది ఈ యూజ్ అయింది ఈ టిప్పు.
తర్వాత వచ్చేసి ఇవి మీకు కనబడుతున్నాయి కదా, సమంత గారు వేసుకున్న కాళ్ళకు చేతులకు వేసుకున్న ఫ్లవర్స్, బ్యాంగిల్స్ పట్టీలు అనొచ్చు వాటిని. అలా మోక్షకు కూడా పెట్టాలంటే మనకు హెయిర్ అడ్డం వస్తుంది కాబట్టి పిల్లలు ఊరికి కదులుతూ ఉంటారు. మనము అవి కొన్ని చోట్ల పినిస్తోని గుచ్చాలి, ముళ్ళు వేయాలి, చిక్కులు అవుతాయి అని నేను జుట్లు వేస్తున్నా. ఇలా వేయడం బెటర్. నేనైతే దేనికైనా కానీ ఇదని కాదు, మోక్షని ఎప్పుడు రెడీ చేసినా కానీ ఫస్ట్ హెయిర్ మొత్తం పైకి కట్టేస్తా, అది చిక్కులు పడతాయని. నేను ఈ ఫ్లవర్స్ని ఎలా కుచ్చానో ఏంటిదో మీకు క్లారిటీగా చెప్పాలంటే నేను ఇంకో వీడియోలో పెడతా. ఇందులో పెడితే లెంత్ బాగా అయిద్ది, మీరు ఎట్లాగో చూడరు, దాన్ని స్కిప్ చేసేస్తారు. యాక్చువల్గా ఈ నెక్లెస్ గురించి చెప్పాలంటే తనకు ఉండదు, ఆ మూవీలో ఆమె పెట్టుకోదు. కానీ ఇక్కడ నేను ఎందుకు పెడుతున్నా అంటే మోక్ష ఏడ్చింది, నేను లాస్ట్లో పిక్స్ తీసేటప్పుడు అది పెడదాము అని అనుకున్నా, కానీ ఇక్కడ నేను అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి. సరే పోనీ, తను కూడా కొన్ని కొన్ని సాంగ్స్లలో తను కూడా నెక్లెస్ లెక్క ఫ్లవర్స్ని పెట్టుకుంటుంది. ఇప్పుడు నేను గుచ్చేది ఏంటిదంటే, అదే పెట్టేది ఏంటిదంటే, ఇప్పుడు ఫోటో నీకు పక్కన ఒకటి పెడతా, దానిలో మీకు కనబడుతుంది. సైడ్కి తనకు షోల్డర్ నుంచి కిందికి బ్యాక్ సైడ్ వరకు ఫ్లవర్స్ వేలాడతాయి. నేను అట్లానే ఒక 2 కుచ్చా మధ్యలో ఫ్లవర్స్ వేసి అదే పూసలు పెట్టి, కానీ మోక్ష పాప చిన్నది కాబట్టి అన్నీ అందులో కలిసిపోయినాయి. పెద్ద పిల్లలకైతే మాత్రం మంచిగా కనబడుతుందని నాకు అనిపించింది. షోల్డర్స్ కదా, తను కూడా ఇరిటేట్ అయింది ఆ వేలాడుతుంటే కుచ్చుకుంటుంటే. నాకు అసలు నమ్మకం లేదు మోక్ష పెట్టుకుంటుందని. నేను ఇంకోటి అన్నా కదా, ఇదే పెట్టాలన్నా వద్దా అని ఆలోచిస్తున్నా. తనకు షోల్డర్ హ్యాండ్స్ పెద్దగా ఉంటే మనం షోల్డర్స్ మీద ఎన్ని ఫ్లవర్స్ పెట్టినా కానీ మంచిగా కనబడుతుంది. తన హ్యాండ్ చిన్నది, అదొక్కటి పెట్టే వరకే ఫుల్ అయిపోయింది. ఇంకోటి పెడితే మొత్తం మోచేయి వరకు వచ్చేస్తుంది, ఆమె పీక్కుంటుందని అర్థమై నేను ఇలా హిప్ బెల్ట్ టైప్ పెట్టేసా. పర్లేదు బాగానే సెట్ అయింది అనిపించింది. నేను ఇంకా ఇదే కలర్ ఎందుకు చూజ్ చేసుకున్నా అంటే, మనకు రెగ్యులర్గా చామంతులు ఎల్లో కలర్ దొరుకుతాయి, కానీ నేనేమనుకున్నా అంటే నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, ఎల్లో రొటీన్గా తను ఎల్లో వేసుకుంటుంది, తనకు డ్రెస్సులు చాలానే ఉంటాయి. మోక్షకి ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ ఎల్లోనే, ఫేవరెట్ కలర్ కూడా ఎల్లో అని చెప్పొచ్చు. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని, అసలు ఎక్కడ దొరకలేదు. ఈ పువ్వుల కోసం ఒక యుద్ధం జరిగినట్టే. మా మమ్మీ మా డాడీ వెళ్ళి తీసుకొచ్చిళ్ళు. తర్వాత నేను వచ్చేసి పాపడ బిళ్ళ పెడుతున్నా. పాపడ బిళ్ళ కూడా నేను ఫ్లవర్స్ మధ్యలో పూసలు పెట్టి కుచ్చా. ఆ కలర్ పూసలు కూడా మా ఇంట్లో ఉండే ఎప్పటి నుంచో దాపెడుతుంటే ఇప్పటికి యూజ్ అయ్యింది. తర్వాత వచ్చేసి నేను మేకప్ వేస్తున్నా. మేకప్ ఎందుకంటే అవసరం లేదు, కాకపోతే నార్మల్గా వేసినట్టే వేస్తున్నా, జస్ట్ దాని మనస్తృప్తి కోసమే. <laughs> నాకు వెయ్యలేదు వెయ్యలేదు అని ఫీల్ అవుతుంది ఇక, అందుకని వేస్తున్నా. హెయిర్ బాగా ముందు కనిపిస్తుంది, అంటే మనకు కర్లీ హెయిర్ ఉంటే సెట్ అయిపోతుంది, కానీ దీనిది soft hair, silk hair, just ముందుకు వచ్చేస్తుంది. చెవులకు పెట్టిన దిద్దులు కింద పడేటట్టున్నాయని నేను దాని గురించి ఆలోచిస్తున్నా, దాన్ని ఏమైనా చెయ్యాలి చెయ్యాలి అని. ఇంకోటి ఏంటిదంటే నాకు ఇయర్ రింగ్స్ చాలా పెద్దగా అనిపించినాయి. అంటే పెద్ద పిల్లలకైతే మస్తు సెట్ అవుతాయి అనుకుంటా, చిన్నది కాబట్టి మనకు దొరుకుద్దా, అన్ని ఫ్లవర్స్ ఒక్క తీరే ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భంలో కొన్ని చిన్న ఫ్లవర్స్, కొన్ని పెద్ద ఫ్లవర్స్, కొన్ని మొగ్గలే వస్తాయి. కానీ మేము తీసుకున్నప్పుడు మాత్రం ఇలానే వస్తాయి, అన్నీ ఒక తీరే వస్తాయి. కావాలి అన్నప్పుడు మాత్రం అలా దొరకవు. కానీ అంతా లుక్ వైజ్గా బాగా అనిపించింది నాకు. వేస్తున్న కొద్దీ ఒక లుక్ వస్తుంది. మేకప్ మొత్తం డన్ అయిపోయింది. ఒక టిక్లీ పెట్టేస్తే అయిపోతుంది. మా మోక్ష చూసుకుంటుంది మా మమ్మీ నన్ను ఎట్లా రెడీ చేస్తుంది, ఎట్లా రెడీ అయినా అని. నేను మెరూన్ కలర్ టిక్లీ పెట్టా, తను కూడా అందులో మెరూన్ కలర్ రౌండ్ టిక్లీ పెట్టుకుంటుంది, నేను కూడా అదే పెట్టా. ఈ హెయిర్ మాత్రమే నాకు అసలు నచ్చలేదు, ముందుకు వస్తుందని ఇట్లా పిన్స్ పెట్టేసిన. ఇప్పుడు కొంచెం నాకు మంచిగా అనిపించింది.
లాస్ట్లో డన్ అయిపోయిందని ఫొటోస్ తీసాక ఏదో తక్కువ ఉంది అని పట్టి పట్టి చూసే వరకు ఇలా పారని పెట్టడం మర్చిపోయినా అని మళ్ళా కూర్చోబెట్టి పారాని పెట్టా. అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని మర్చిపోయిన ఉంటాయి, ఇలా గుర్తుపెట్టుకొని మరీ చేసుడు అవుతుంది. కానీ ఉత్తి చేతులు ఉత్తి కాళ్ళ కన్నా పారాని పెట్టినాక నాకు మంచిగా అనిపించింది. మోక్ష సగం వరకు శకుంతల లెక్క కనబడుతుందా లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫైనల్గా అయితే మోక్ష రెడీ అయిపోయింది. లాస్ట్ పిక్స్ అయితే ఇవి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోక్ష నెక్స్ట్ ఎలా రెడీ చేయాలో చెప్పండి, నేను దాన్ని బట్టి మళ్ళీ కలుద్దాం. బాయ్. అలాగే మోక్ష శకుంతల లాగా ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంటని గట్టి కొట్టేయండి. బాయ్ బాయ్ బాయ్.